హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రైతుల అకౌంట్లలోకి ఇరవై వేలు డబ్బులు పడబోతున్నాయండి, రెడీగా ఉండండి అని చెప్పి మంత్రి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అద్రిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఏపీ రైతన్నుల అకౌంట్లలోకి ఇరవై వేలు వేయడానికి గవర్నమెంట్ అయితే సిద్ధంగా ఉందని చెప్పి పేర్కొందనమాట. ఏపీలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైందండి. ఈ మేరకు ఇటీవల బడ్జెట్లో నిధులను కేటాయించడం కూడా జరిగిందనమాట. ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి విధి విధానాలు కూడా ఖరారు చేసింది. మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి ఇరవై విడత డబ్బులు రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందన్నమాట. మరి మనకి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. మరి మనకి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది కదా, ఆ ఆరు వేలకి పద్నాలుగు వేలు జత చేసి మొత్తంగా ఇరవై వేల రూపాయలని అర్హత గల ప్రతి రైతన్నల యొక్క అకౌంట్లలోకి వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు, అలాగే దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతన్నలందరికీ కూడా ఉపయోగం అయితే కలగబోతుందన్నమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తుందండి. ఇప్పటివరకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల కాలేదు. ఎట్టకేలకు మరి ఈ పథకాన్ని విడుదల ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. ఎందుకంటే మరి మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సీజన్లలో పంటలు అయితే సాగు చేయడం జరిగింది. రబీ సీజన్, ఖరీఫ్ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మూడో సీజన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా మరి పెట్టుబడి సాయం అందలేదని చెప్పి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి దేశానికి వెన్నెముక అంటే రైతు కాబట్టి రైతు మరి ఆర్థికంగా సంతోషంగా ఉంటేనే మరి మరిన్ని పంటలు పండించడానికి రైతుకు కూడా మరి మంచిగా అవకాశం కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. మరి మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మీటింగ్లో చెప్పడం అయితే జరిగిందనమాట. రైతన్నలను అన్ని విధాలుగా ఆదుకుంటాము, రైతులకి మరిన్ని పథకాలు కూడా తీసుకొచ్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఆయన వెల్లడించడం కూడా జరిగిందనమాట. మరి మనకి ఈ మధ్యన ఇటీవల అకాలంగా వర్షాలు కూడా పడటం జరిగిందండి. మరి ఆ పం ఆ వర్షాలకి కారణంగా ఏ రైతుకైతే పంటలు అయితే నష్టపోయారో అలాంటి రైతులను కూడా వెంటనే ఆదుకుంటాము అని కూడా ఆయన స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నదాత సుఖీభవ పథకం పైన కీలక ప్రకటన చేయడం అయితే జరిగిందండి. కూటమి ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏడాదికి ఇరవై వేలు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రతిపాదించామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల్లో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్రం వాటాగా కాగా కేంద్రం వాటాగా మూడు వేల ఒక వంద కోట్లు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు మరి మనకి మే నెల నుంచి కూడా రైతన్నల యొక్క అకౌంట్లలోకి వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ మేరకు ఆయన అసెంబ్లీలో కీలక ప్రకటన చేయడం కూడా జరిగిందనమాట. రైతు భరోసా కింద డబ్బులు ఇవ్వగానే వ్యవసాయం లాభసాటి కాదని, ఈ డబ్బులు రైతన్నలకు సాయం మాత్రమే అని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల కోసం ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపట్టిందని ఆయన చెప్పడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్, వ్యవసాయ పరికరాల రాయితీ అందించి రైతులకు ఇస్తాము అని కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటుగా రైతన్నలకు భూసార యొక్క పరీక్షలు కూడా చేయిస్తామండి, ఆ రైతులకి అవసరమైన వ్యవసాయ పరికరాలు కూడా ఇస్తాము అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రకృతి సాగు, యాంత్రీకరణ, వడ్డీ లేని రుణాలు, అన్నదాత సుఖీభవ పథకం వంటి కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్పి అచ్చెన్నాయుడు గారు చెప్పడం కూడా జరిగిందండి. అర్హత గల రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయల డబ్బులను అయితే డైరెక్ట్గా వారి యొక్క ఖాతాలోకి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అందుతాయని చెప్పి చెప్పడం జరిగిందండి. మరి గౌ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి చేకూరబోతుందన్నమాట. ఏపీలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకంపై క్లారిటీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే బడ్జెట్లో ఇటీవల తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించడం జరిగింది కదండి. పీఎం కిసాన్ కింద మూడు విడతల్లో ఆరు వేలు జమ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. మనకి ఇటీవల పద్దెనిమిదో విడత డబ్బులు కూడా రిలీజ్ అయ్యాయండి. మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగున ఈ యొక్క పంతొమ్మిదో విడతకి సంబంధించి రెండు వేల రూపాయలు అర్హత గల ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అదేవిధంగా ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క మూడు విడతల్లో డబ్బులు రిలీజ్ చేస్తుందో అదే టైంకి ఈ యొక్క అన్నదాత డబ్బులు కూడా వేయాలని చెప్పి చూస్తోందండి. మొదటి విడతగా ఐదు వేలు, రెండో విడతగా ఐదు వేలు, మూడో విడతగా నాలుగు వేల రూపాయలని ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి ఆ నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రం వాటాగా రాష్ట్రం ఇవ్వవలసిన ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు కూడా ఈ విధంగా రైతన్నల అకౌంట్లోకి వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. రాష్ట్రం వ్యాప్తంగా సుమారుగా యాభై లక్షల మందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులని గుర్తించడం జరిగింది. మరి కౌలు రైతులకు కూడా పథకం అమలు చేస్తామన్నారు కాబట్టి ఈ యొక్క సంఖ్య ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందండి. అలాగే మత్స్యకారులకు కూడా వేట నిషేధ భృతిని కూడా పదివేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఒక లక్ష ఇరవై రెండు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది మత్స్యకార కుటుంబాలు అర్హులుగా గుర్తించినట్టు తెలుస్తుంది. ఈ పథకానికి సంబంధించి మరి ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అందించబోతున్నారనమాట. ఇలా రైతులకు మత్స్యకారుల కోసం ప్రభుత్వం నిధులు కేటాయించిందండి. అలాగే రైతులకు ప్రభుత్వం తక్కువ వడ్డీకి వ్యవసాయ రుణాలు, ఉచిత విద్యుత్తు, వ్యవసాయ పరికరాలను రాయితీపై కూడా అందిస్తుంది. దీంతో పాటుగా అకాలంగా పంటలకి నష్టం వచ్చినప్పుడు హెక్టారుకు పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు పంటల యొక్క నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందండి. మరి మనకి ఇటీవల అకాలంగా కురిసిన వర్షాలకి చాలామంది టమాటా రైతులు, అరటి సాగు చేసుకున్న రైతులకి తీవ్రంగా నష్టపోయారని చెప్పి తెలుస్తోందండి. మరి ఎవరైతే రైతులు ఈ అకాల వర్షాలకి పంట నష్టపోయారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకుంటే మరి మీ యొక్క పంటకి వెంటనే నష్టపరిహారం వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. దీంతో పాటుగా రైతన్నలు తప్పనిసరిగా మీ యొక్క పంటకి ఈ క్రాప్ వెబ్సైట్లో నమోదు చేసుకోవాలండి. ఇలా మీరు నమోదు చేసుకోవటం వల్ల మీ పంటలకి ఆర్థికంగా నష్టం వాటిల్లినప్పుడు గవర్నమెంట్ వారు సహాయం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి పంటలు వేసిన ప్రతి రైతు కూడా ఈ యొక్క ఈ క్రాప్లో మీ యొక్క పంటను అయితే నమోదు చేసుకోవాలండి. దీంతో పాటుగా మరి మే నెలలో మనకి అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెడతారు కాబట్టి కొత్తగా ఇంకా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే మీరు మీ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోండి. ఈ పథకానికి కౌలు రైతులు కూడా అప్లై చేసుకోవచ్చండి. మరి ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక కౌలు రైతులు అప్లై చేసుకోవాలంటే మీ భూమి యొక్క యజమాని ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతోటి రైతు భరోసా కేంద్రాల్లో కానీ మీ యొక్క సచివాలయాల్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు అప్లై చేసుకుంటే కనుక వెంటనే మీరు యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే అకౌంట్లో పడతాయండి. దీంతో పాటుగా ముఖ్యంగా ఈకేవైసీ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేయాలన్నమాట. అంటే మీ భూమి యజమాని కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయాలి, మీరు కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. దీంతో పాటుగా ఎంపీసీఎల్ లింకులు చేయించుకోవాలంటే బ్యాంక్ అకౌంట్కి, అలాగే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి కూడా ఫోన్ నెంబర్ అనేది లింకప్ చేయాలి. ఫోన్ నెంబర్ ఎప్పుడు యాక్టివ్లో ఉండేలాగా చూసుకోవాలండి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి మరి మనకి మెసేజ్ వచ్చినా కానీ వెంటనే మీకు తెలిసే విధంగా అయితే ఉండాలన్నమాట. మామూలుగా ఇంకా కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలన్నా కానీ పట్టాదారు పాస్బుక్, అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు వెంటనే అప్లై చేసుకోండి. మరి మే నెల నుంచి కూడా ఎక్కువ డబ్బులు అనేవి డైరెక్ట్గా బ్యాంకుల బ్యాంకులోకి జమ కాబోతున్నాయండి. ముందుగా అయితే ఏప్రిల్లో మరి పథకానికి మనం అప్లై చేసుకున్న తర్వాత పూర్తిగా ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుందండి. అంటే వెరిఫికేషన్ ప్రాసెస్ జరుగుతుందన్నమాట. వెరిఫికేషన్లో మరి రైతులకి అర్హత ఉందా లేదా అని గుర్తించి అర్హత గల రైతులకు మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి గవర్నమెంట్ అయితే సీరియస్గా ఉందండి. చాలామంది ఈ యొక్క పథకము సన్న చిన్నకారు రైతులు, పేద రైతులు, మధ్యతరగతి రైతులకి సంబంధించి తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి ఏ ఒక్క పేద రైతు కూడా ఈ యొక్క పథకం అందకుండా నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో ప్రతి పేద రైతుకి, ప్రతి సన్న చిన్నకారు రైతుకి పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పి గవర్నమెంట్ వారైతే ఈ విధంగా వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అర్హత గల ప్రతి రైతు కూడా వెంటనే యొక్క పథకానికి అప్లై చేసుకోండి. ఎవరికైనా గతంలో మరి డబ్బులు రాకపోయినా కానీ వారు ఈకేవైసీ చేయించుకోకపోతేనే రావు. కాబట్టి ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేయండి. చాలామంది రైతులకి కేంద్రం నుంచి వచ్చే రెండు వేల రూపాయలు పడలేదని చెప్పి అంటున్నారండి పంతొమ్మిదో విడత. మరి పంతొమ్మిదో విడత డబ్బులు ఎందుకు పడలేదని ఒకసారి మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి రైతు భరోసా కేంద్రాలు కానీ సచివాలయాలు కానీ మీ గ్రామాల్లో వీఆర్ఓలు ఉంటారు కదండి, వీఆర్ఓల దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోండి. వారు వాళ్ళ వెబ్సైట్లోంచి చెక్ చేసి మరి మీకు ఎందుకు ఈ డబ్బులు అనేవి పడలేదని చెప్పి వాళ్ళు క్లారిఫై చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ముఖ్యమైన వీడియో ఇదనమాట. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.